అందరికీ నమస్తే. క్యాడ్బరీ ఫ్యూజ్ చాకొలేట్ ఇదంతా తెలిసి ఉంటుంది, తినే ఉంటారు. ఎలా చేయాలో చూద్దాం. పావు కప్పు షుగరు, పావు కప్పు మిల్క్ పౌడరు, పావు కప్పు కోకోయా పౌడరు, 100 గ్రామ్స్ బటర్ వేసి దీనిని మంచిగా గ్రైండ్ చేసుకోండి. చూడండి ఇలాగా. తర్వాత మనము పల్లీలను వేయించి పొట్టు తీసేసుకొని కచ్చా పచ్చాగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం కలుపుకుంటా చూడండి, నేను చూపించిన విధంగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. చూడండి ఇలాగ వస్తే సరిపోతుంది. నా దగ్గర ఇలాగ ఒకటి ఉందని నేను ఇలా ఇందులో పెట్టుకుంటున్నా అండి. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోయినా నార్మల్గా కవర్ మీదనే పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసుకొని దీనిని ఓవర్ నైట్ ఫ్రీజర్లో పెట్టేసుకోవాలి. మన దగ్గర బటర్ పేపర్ ఉన్నా, నార్మల్ ప్లాస్టిక్ పేపర్ ఉన్నా దేని మీదైనా మనం చేతితోటి ఇలాగా పెట్టేసుకోవచ్చు. షేప్ ఎలా అయినా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇలాగా పెట్టేసుకోండి షేప్ చాక్లెట్ లాగా అన్నీ ఇలాగ పెట్టేసుకొని ఫ్రీజర్లో పెట్టేసుకోండి ఓవర్ నైట్. మార్నింగ్కి మనకి చాక్లెట్స్ రెడీ అయిపోతాయి. అన్నీ ఇట్లా సెట్ చేసి పెట్టేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇన్ని వచ్చాయండి చాక్లెట్స్. మార్నింగ్ చూపిస్తాను ఎలా వస్తుందో చూడండి. మార్నింగ్కి ఎంత టేస్టీగా ఉన్నాయంటే సూపర్గా ఉన్నాయండి. మా పిల్లలైతే తిని, అమ్మ బయట కొన్నదానికంటే మనం చేసుకునేదే చాలా టేస్టీగా ఉన్నాయి, సేమ్ టేస్ట్ ఉన్నాయి అని అంటున్నారు మా పిల్లలైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలైతే అబద్ధం చెప్పారు కదా, చాలా టేస్టీగా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి. నా మీద నమ్మకంతో మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, నేను ఇప్పుడు ఫ్యూజ్ చాక్లెట్ తీసుకొచ్చాను బయట నుంచి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. షేప్ కొంచెం ఉంది కానీ టేస్ట్ అయితే నాకైతే సేమ్ అనిపించింది టేస్టు, కానీ మనం చేసుకునేది ఇంకా టేస్ట్ అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అప్పుడు మీకు కూడా ఐడియా వస్తుంది బయటది బాగుందా లేకపోతే మనం చేసుకునేది బాగుందా అని. చూడండి, ఇది మీకు నచ్చితే మీరు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి నా ఛానల్కి. అలాగే నా ఛానల్ ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి ప్రతి ఒక్కరూ. Thank you for watching. Please support my channel. Bye bye.